అందరికీ నమస్కారం. రాష్ట్ర రాజకీయాల్లో సిద్ధం సంసిద్ధం లాంటి కార్యక్రమాలతో రాష్ట్ర ప్రజల్ని వీటెక్కిస్తున్నటువంటి రాజకీయ పార్టీలు. అలాంటి తరుణంలో మేము మా సంస్థ చేసినటువంటి సర్వేలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో పనిచేస్తున్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి సభ్యుల్లో 2024లో జరగబోతున్నటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎవరెవరు గెలుపొందబోతున్నారు, ఎవరు ఓటమి చెందే అవకాశాలున్నాయి, ఎవరు గట్టి పోటీని ఎదుర్కోబోతున్నారన్న అంశాలని మనం ఇప్పుడు చర్చించబోతున్నాం. ముఖ్యంగా ఈ మంత్రివర్గంలో మన ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ఆయన పులివెందుల నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఆయన ఖచ్చితంగా పులివెందుల నుంచి విజయాన్ని నమోదు చేయబోతూ ఉన్నారు. ఖచ్చితంగా పులివెందుల నియోజకవర్గం నుంచి జగన్మోహన్ రెడ్డి గారు గెలుపొందడం తథ్యంగా కనిపిస్తుంది. మరొక సీనియర్ నాయకుడు, రాష్ట్ర ప్రభుత్వంలో నంబర్ 2గా పేరొందినటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన పుంగనూరు నుంచి పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. పుంగనూరు నియోజకవర్గం నుంచి కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గతంలో కన్నా కొంత మెజారిటీ తగ్గినప్పటికీ ఖచ్చితంగా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక ఉప ముఖ్యమంత్రి, ఇది ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం గంగాధర్ నెల్లూరు, కలాతూరు నారాయణ స్వామి గారు, ఈయన మరొకసారి గంగాధర్ నెల్లూరు నుంచే పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ తీవ్రమైనటువంటి పోటీ తెలుగుదేశం పార్టీ నుంచి ఎదుర్కొంటున్నారు. ఈయనకి ఈసారి తక్కువ మెజార్టీలైనా కొంత ఓటమిని సవి చూసేటువంటి పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి నియోజకవర్గం, రాష్ట్రంలోనే ఫైర్ బ్రాండ్గా పేరు పొందినటువంటి ఆర్కే రోజా గారు, ఈమె నగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 2024లో పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ పరిస్థితి చాలా సునాయాసంగా ఓటమిని సవిచూసే అవకాశాలే గ్రౌండ్ లెవెల్లో మనకు కనిపిస్తున్నాయి. ఈమెకి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. ఆ పార్టీలో నుంచే కొంత వ్యతిరేకతని మూట కట్టుకోవడం జరిగింది. మొత్తం మీద ఆర్కే రోజా గారు నగిరి నుంచి ఓటమి తప్పే పరిస్థితులు కనిపించడం లేదు. మరొక సీనియర్ నాయకుడు, రాష్ట్ర ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, ఈయన డోన్ నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే డోన్ నుంచి ఈసారి బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు తీవ్రమైనటువంటి పోటీ ఎదుర్కొంటున్నారు. మొత్తం మీద అటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి రాజేంద్రనాథ్ రెడ్డి అయినా గెలుపొందొచ్చు. అక్కడి నుంచి పోటీ చేస్తున్నటువంటి టీడీపీ జనసేన కూటమి అభ్యర్థులు ఎవరు గెలిచినా కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి లేదు. ఇది తీవ్రమైనటువంటి పోటీని ఎదుర్కొంటున్నటువంటి నియోజకవర్గాల్లో డోన్ కూడా వాటిని తెలియజేస్తున్నా. మరొక నియోజకవర్గం ఆలూరు. ఆలూరు నుంచి జయరాం గారు ఈసారి పోటీ చేసే అవకాశాలు కనిపించడం లేదు. జయరాం గారు ఎక్కడి నుంచి పోటీ చేసినా ఈసారి ఓటమి సవి చూసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి ఉషాశ్రీ శరణ్, ఈమె కూడా ఈసారి పెనుగొండ నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయన్నది మనకు తెలుస్తున్నటువంటి సమాచారం. లాస్ట్ మూమెంట్లో జగన్ గారు ఏ నియోజకవర్గంలో కేటాయించినా పోటీ చేయడానికి ఆమె సిద్ధంగా ఉన్నారు. మొత్తం మీద ఆమె ఎక్కడ పోటీ చేసినా కూడా, ఈసారి పెనుగొండలో పోటీ చేసినా, మరి కళ్యాణదుర్గంలో పోటీ చేసినా, ఎక్కడ పోటీ చేసినా కూడా ఉషాశ్రీ శరణ్ గారు ఓటమి చెందే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి వ్యవసాయ శాఖ మంత్రి అయినటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, ఈయన సర్వేపల్లి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన 2024లో కూడా సర్వేపల్లి నియోజకవర్గం నుంచే పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇక్కడ టీడీపీ అభ్యర్థి సీనియర్ నాయకుడు పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పోటీ చేస్తారా లేక కొత్త అభ్యర్థుల రంగంలో దించుతారనేది ప్రశ్నార్థకంగా మారినటువంటి తరుణం. ఒకవేళ సోమిరెడ్డి గారు ఉంటే కాకాని గోవర్ధన్ రెడ్డి, సోమిరెడ్డి గారు తీవ్రమైనటువంటి పోటీని ఎదుర్కొనే పరిస్థితి ఉంది. ఇక్కడ తీవ్రమైనటువంటి పోటీ కొనసాగేటువంటి అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి ఆదిమూలం సురేష్ గారు, ఈయన ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గానికి చెందినటువంటి మంత్రి. ఈయన మామూలుగా ఎర్రగొండపాలెం నుంచి గెలుపొందారు. అయితే ఈసారి ఆయన్ని కొండేపి నుంచి పోటీకి దించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఆదిమూలం సురేష్ గారిని కొండేపికి పంపిస్తున్నారు. ఖచ్చితంగా అక్కడ టీడీపీ అభ్యర్థి అయినటువంటి బాల ఈర ఆంజనేయ స్వామి గారు గెలుపొందే అవకాశాలున్నాయి. ఎంత ఆర్థిక బలం, అంగబలం ఉన్నప్పటికీ కూడా ఈసారి ఆదిమూలం సురేష్ గారు కొండేపిలో ఓడిపోయే అవకాశాలున్నాయి. మొత్తం మీద కొండేపిలోనే పోటీ చేస్తాడా, మళ్ళా సొంత పోటీకే వస్తాడనేది ఇంకా క్లారిటీ లేదు. ఎన్నికల నాటికి ఏదైనా జరిగేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరొక మంత్రి విడదల రజని, ఈమె చిలకలూరుపేట అసెంబ్లీ నియోజకవర్గం 2019లో గెలుపొందడం జరిగింది. అయితే ఈమె గుంటూరుకి వెళ్ళడం జరిగింది. అయితే గుంటూరులో నుంచి ఈసారి ఖచ్చితంగా గుంటూరు వెస్ట్, గుంటూరుకి వెస్ట్కి ఈమెను ఇన్ఛార్జిగా నియమించారు. గుంటూరు వెస్ట్లో ఖచ్చితంగా కూడా విడదల రజనీ గారు ఓడిపోయేటువంటి పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి జోగి రమేష్ గారు. జోగి రమేష్ గారు పెడన నియోజకవర్గం అసెంబ్లీ నియోజకవర్గాన్ని నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ప్రజెంట్ ఆయన పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కూడా జోగి రమేష్ గారు ఓడిపోయే పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి మేరుగు నాగార్జున గారు, ఈయన ఏమూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈయన ఈసారి సంతనూతలపాడుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు నాగార్జున గారిని సంతనూతలపాడు నుంచి పోటీ చేయమని ఆదేశించినట్లుగా మనకు సమాచారం. మొత్తం మీద ఆయన సంతనూతలపాడులో పోటీ చేసినా, ఏమూరులో పోటీ చేసినా ఈసారి నాగార్జున గారికి ఓటమి తప్పే పరిస్థితులు కనిపించడం లేదు. మరొక మంత్రి పినిపే విశ్వరూప్ గారు, ఈయన అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈసారి విశ్వరూప్ గారు పోటీ చేస్తారా, కుమారుడు పోటీ చేస్తారా, లేకపోతే కొత్త అభ్యర్థిని రంగంలోకి దిస్తారనేది క్లారిటీ లేనప్పటికీ అమలాపురం నియోజకవర్గంలో పరిస్థితులు ఆ పార్టీకి వ్యతిరేకంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద విశ్వరూప్ గారు పోటీ చేసినట్లయితే అమలాపురం అసెంబ్లీ నుంచి ఓటమి తప్పే పరిస్థితులు కనిపించడం లేదు. మరొక మంత్రి తానేటి వనిత గారు, ఇది కూడా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గ మంత్రి ఆమె. మొత్తం మీద ఆమె కొవ్వూరు నుంచి అసెంబ్లీకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఆమె ఈసారి గోపాలపురానికి పంపించడం జరిగింది. అంటే అక్కడున్నటువంటి వ్యతిరేకత దృష్ట్యా అభ్యర్థుల్ని పక్క నియోజకవర్గాల్లోకి పంపిస్తూ వ్యూహాన్ని పొందుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి గోపాలపురంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇక్కడ బాగా బలమైనటువంటి సిట్టింగ్ స్థానం. మామూలుగా ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో కొన్ని స్థానాల్లో టీడీపీకి బలమున్నటువంటి నియోజకవర్గాల్లో గోపాలపురం కూడా ఒకటని చెప్పక తప్పదు. అక్కడి నుంచి కూడా ఈసారి ఖచ్చితంగా కూడా వనిత గారు ఓటమి చవి చూసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. చెల్లిబోని మరొక మంత్రి చెల్లిబోయిన వేణుగోపాల్ గారు, ఈయన రామచంద్రాపురం నుంచి అసెంబ్లీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఈయన ఈసారి రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద రూరల్ 2019లో జగన్ గాలి అంత ఉధృతంగా ఈసినా కూడా అక్కడ టీడీపీ అభ్యర్థి అయినటువంటి బుచ్చి చౌదరి చాలా సునాయాసంగా గెలుపొందడం జరిగింది. అలాంటి నియోజకవర్గంలో చెల్లిబోయిన వేణుగోపాల్ గారు పోటీ చేయడం వల్ల తప్పకుండా ఓటమి చెందే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం మరో మంత్రి ముత్యాల నాయుడు, ఈయన మాడుగుల. అంటే ఎక్కడి నుంచి పోటీ, అంటే ఏ మంత్రి కూడా ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు అనేది లాస్ట్ మూమెంట్ వరకు బీఫామ్ ఇచ్చేంత వరకు ఏ పార్టీలో కూడా క్లారిటీ లేనటువంటి పరిస్థితులు. అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల ఆధారంగా మాత్రమే మాకు వస్తున్నటువంటి సమాచారాన్ని, మాకు వస్తున్నటువంటి సర్వేల రిపోర్ట్ల ఆధారంగా ఈ మంత్రుల యొక్క పరిస్థితులు వివరించడం జరుగుతూ ఉంది. ముత్యాల నాయుడు గారు కూడా ఓటమి చెందేటువంటి అవకాశాలు ఉన్నాయి. గుడివాడ అమర్నాథ్ గారు, ఈయన బాగా డైనామిక్ లీడరు. ఈయన పోటీ చేస్తే కొంత నియోజకవర్గంలో తన వైపు తిప్పుకునేటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా పార్టీ మీద ఆయన మీద కొంత వ్యతిరేకతతో ఈసారి అమర్నాథ్ గారు కూడా ఎక్కడ పోటీ చేసినటువంటి చేసినా కూడా ఓడిపోయే పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దాడిశెట్టి రాజా గారు మంత్రి గారు, ఈయన తునికి అసెంబ్లీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఈయన ఇక్కడ తుని నుంచి పోటీ చేసినట్లయితే ఇక్కడ పోటీ చాలా రసవంతంగా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అటు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి రాజా గారు కానీ అయినప్పటికీ టీడీపీ జనసేన అభ్యర్థి ఎవరైనా కూడా ఎవరు గెలిచినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. చాలా ఆసక్తికరంగా ఎన్నిక జరుగుతుంది అంటే తప్పకుండా తునిలోనే జరుగుతుందని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. మరొక మంత్రి అప్పలరాజు గారు, సీదిరి అప్పలరాజు గారు పలాస నుంచి పోటీ చేస్తారా లేదా కొత్త నియోజకవర్గాన్ని ఎన్నిక చేసుకుంటారా అనేది క్లారిటీ లేదు. మొత్తం మీద ఏ అభ్యర్థికి కూడా వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జి ఇచ్చినప్పటికీ కూడా బీఫామ్ ఇచ్చేంత వరకు క్లారిటీ లేదనేది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. అయితే సీదిరి అప్పలరాజు గారు పలాస నుంచి పోటీ చేసినట్లయితే ఈసారి ఖచ్చితంగా ఓటమి తప్పేటువంటి పరిస్థితులు కనిపించడం లేదు. మరొక నియోజకవర్గం, మరొక సీనియర్ మంత్రి బొత్స సత్యనారాయణ గారు, ఈయన చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఇక్కడి నుంచే పోటీ చేసే అవకాశాలు ఎక్కువగా సత్యనారాయణ గారికి ఉన్నాయి. మొత్తం మీద ఈ చీపురుపల్లిలో కొద్ది మెజార్టీతోనైనా కూడా బొత్స సత్యనారాయణ గారు బయటపడతారన్నది రాజకీయ పరిశీలకుల అభిప్రాయం. అక్కడ సర్వే రిపోర్టులు కూడా కొంత అనుకూలంగా, అంటే తీవ్రమైనటువంటి పోటీని ఎదుర్కొన్న బొత్స సత్యనారాయణ కొద్ది మెజార్టీతో బయటపడతారన్నది మనకు వస్తున్నటువంటి సమాచారం. మరొక నియోజకవర్గం శ్రీకాకుళం. శ్రీకాకుళంలో సీనియర్ మంత్రి, ఎంతో అనుభవం ఉన్నటువంటి మంత్రి ధర్మాన ప్రసాదరావు గారు. శ్రీకాకుళంలో ఈసారి ధర్మాన ప్రసాదరావు గారికి ఎదురుగాలి ఇస్తుందని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ధర్మాన ప్రసాదరావు గారు శ్రీకాకుళం నుంచి ఈసారి ఓటమి చెందే పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి రాజన్న దొర. రాజన్న దొర గారు కూడా సాలూరులో పంచి పట్టున్నప్పటికీ మొత్తం మీద సాలూరులో కొంత అనుకూలంగా వైఎస్ఆర్సీపీకి ఉంది. ఈ సాలూరు నుంచి రాజన్న దొర మరొకసారి గెలుపొందినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. మొత్తం మీద మరొక మంత్రి గొట్టు సత్యనారాయణ, ఈయన తాడేపల్లిగూడెం నుంచి అసెంబ్లీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే ఇక్కడ నుంచి ఈసారి ఖచ్చితంగా సత్యనారాయణ గారికి ఓటమి తప్పే పరిస్థితులు కనిపించడం లేదు. ఇక్కడ జనసేన టీడీపీ కూటమికి అభ్యర్థులే గెలుపొందే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు, ఈయన తణుకు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అయితే ఆయన ఈసారి ఎన్నికల్లో ఆయనకి కొంత వ్యక్తిగత ప్రభావాన్ని చూపించినప్పటికీ కూడా పార్టీ మీద వ్యతిరేకత, జనాల్లో వచ్చినటువంటి మార్పుల కారణంగా ఈసారి నాగేశ్వరరావు గారు కూడా ఓటమి చెందే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక మంత్రి ఈయన సత్తెనపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారు ఓటమి చాలా సునాయాసంగా జరిగేటువంటి పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద మంత్రివర్గంలో అంబటి రాంబాబు గారు ఈసారి సునాయాసంగా ఓడిపోయే మంత్రుల్లో అంబటి రాంబాబు గారు కూడా ఒకరని చెప్పక తప్పనటువంటి పరిస్థితి. అయితే ఈ మంత్రివర్గంలో ఉన్నటువంటి సభ్యుల్లో అంటే జగన్మోహన్ రెడ్డితో కూడా కలుపుకుని నలుగురు మంత్రులు అంటే ముఖ్యమంత్రి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, రాజన్న దొర గారు చాలా సునాయాసంగా విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో నలుగురు మంత్రులు గట్టి పోటీనిచ్చేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. పోలల్లో కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, దాడిశెట్టి రాజా గారు, అంషద్ బాషా గారు, అంటే కడప అసెంబ్లీ నియోజకవర్గాన్ని నుంచి కూడా అంషద్ బాషా గారు మైనార్టీ నేత, ఈయన కూడా మంత్రిగా పనిచేస్తున్నారు, ఈయన ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు. కడప అసెంబ్లీ నుంచి కూడా గట్టి పోటీనిచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అటు టీడీపీ అభ్యర్థి అయినటువంటి రెడ్డప్ప శ్రీనివాసరెడ్డి గారు కూడా అంషద్ బాషా గారికి గట్టి పోటీ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరు గెలిచినటువంటి కూడా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. దాదాపు ముఖ్యమంత్రితో కూడా కలుపుకుంటే మంత్రివర్గంలో దాదాపు 26 మంది ఉన్నారు. 26 మందిలో ఖచ్చితంగా కూడా ఒక నలుగురు గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఒక నలుగురు గట్టి పోటీ ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మిగిలినటువంటి దాదాపు 18 మంది ఓటమి దిశ వైపే పయనిస్తున్నారని తప్పక చెప్పనటువంటి పరిస్థితి. దాదాపు మంత్రివర్గంలోనే దాదాపు 18 మంది ఖచ్చితంగా కూడా ఓడిపోయేటువంటి పరిస్థితులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఈసారి మంత్రివర్గంలో అభ్యర్థుల్ని కొసవరకు కొనసాగిస్తారా, లేక జగన్మోహన్ రెడ్డి గారు కొత్త వ్యూహంతో కొత్త వాళ్ళని కూడా రంగంలో దించేటువంటి పరిస్థితులు కనిపిస్తున్నటువంటి తరుణంలో ఇలాంటి వీడియోలు, ఆసక్తికరమైనటువంటి వీడియోలు మీరు చూడాలంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.